Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో స్వీట్ చేశాను, అది బూడిద గుమ్మడికాయతో. ఈ బూడిద గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉన్నాయని మనకు తెలిసిన విషయమే. ఈ halwaఎదిగే పిల్లలకు పెడితే ఎదుగుదలకు బాగా తోడ్పడుతుంది. రోజుకు ఒక స్పూన్ అయినా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా తినవచ్చు. ఇది చలువ చేసే గుణము ఎక్కువగా ఉంటుంది. జలుబు ఉన్నప్పుడు మాత్రం కొంచెం తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా కట్ చేసుకున్న కాయను సన్నగా పొడవుగా ముక్కలను కట్ చేసుకొని వాటిలో ఉన్న గింజను తీసివేసి పైనున్న పొట్టును కూడా ఇలా తీసుకోవాలి. తీసి తురుముకోవాలి. ఇలా మీ దగ్గర తురుముకోవటానికి ఏది అందుబాటులో ఉంటే దాంతోనే తురుముకోండి. ఇప్పుడు ఈ తురుముని ఫిల్టర్ చేసుకుందాము. కిందికి వాటర్ వస్తాయి, పైన ఈ తురుము ఉండిపోతుంది. ఈ తురుమును స్పూన్తోనే ఒకసారి ఇలా నొక్కితే సరిపోతుంది, పిండిన అవసరం లేదు. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఈ తురుమును వేసుకుందాము. ఈ తురుము రెండు కప్పులు అయితే అయింది. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాలు పడుతుంది. పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, గుమ్మడికాయ వాటరు, అవి దీనిలో వేసుకొని ఉడికించుకుందాము. ఇవి వేశాక ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు పడుతుంది. ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. వాటర్ అయితే దగ్గర పడ్డాయి, ఇనికిపోయాయి. ఇప్పుడు రెండు కప్పులకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. ఈ కుంకుమ పువ్వు వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకుంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈలోగా జీడిపప్పు కిస్మిస్లు ఫ్రై చేసుకుందాము. జీడిపప్పులు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఈ హల్వా దగ్గర పడ్డది. మంచి ఫ్లేవర్ కోసం షుగర్లో కలిపి గ్రైండ్ చేసుకున్న ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి నెయ్యి బయటికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ నెయ్యి బయటికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మొత్తం ముప్పై నిమిషాలు పడుతుంది ఈ హల్వా తయారవ్వటానికి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకొని టేస్టీ టేస్టీగా బూడిద గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఈ హల్వాను మీరు కూడా చేసి టేస్ట్ చూసి చెప్పండి.